Sanatanam ఇది bharat ధాత్రియే rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
శ్రాద్ధములు చాలా అస్తవ్యస్తంగా జరుగుతాయి అన్నాడు. ఇక్కడ శ్రాద్ధములు ఎలా ప్రవర్తిస్తాయంటే శ్రాద్ధే దైవేచ అంటే దైవకర్మలు పితృకర్మలు కూడా చేసేవాళ్ళు లోభవశులైపోయి వాటిని శాస్త్రవిరుద్ధంగా చేయడం మొదలు పెడతారు. ఇక్కడ అంటే అసలు చేయకపోయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు, చేసేవాళ్ళు శాస్త్రవిరుద్ధాలుగా చేస్తూ ఉంటారు. ఈ శ్రాద్ధాలలో భోక్తాది నియమాలు తప్పిపోతారు. అంటే భోక్తలు పాటించవలసిన నియమాలు పాటించరు. పైగా కూడని వారు భోక్తలుగా పెడుతూ ఉంటారు. నిషిద్ధ పదార్థాలు భోజన యోగ్యాలు అవుతూ ఉంటాయి. ఇలాంటి బాధాకరం. ఎందుకంటే శ్రాద్ధాల్లో వంకాయలు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. శ్రాద్ధకాలంలో వంకాయ నిషేధం, దేవతలకు నివేదించడంలో అది నిషేధం. అవి తెలియవు, ఇంకా తెలియని రోజులు వస్తాయి. ఒక ఆయన అన్నాడు, మా ఆయనకి లేదా మా నాన్నగారికి క్యారెట్ కూర చాలా ఇష్టం అండి, అందుకే శ్రాద్ధంలో వండేనండి, వద్దన్నా వండేనండి అన్నాడు. ఇక్కడ వాటి శ్రాద్ధంలో వండవని చెప్పలేదు. అంటే బతుకున్నప్పుడు రుచులు చచ్చేకుండవు, తెలుసుకోండి. చచ్చేగా జీవుడి స్థితులు వేరు, ఆ శరీర స్థితులు వేరు. కనుక అక్కడ పెట్టేది మీ తాతకి మీ తండ్రికి కాదు, పితృదేవతను ఉద్దేశించి చేస్తున్నారు. కనుక వాళ్ళ టేస్ట్లు, ఆయన పిజ్జా బర్గర్ తినేవాడు కనుక అదే నేను ఆబ్జికల్లో పెడతాను అనకూడదు, తెలుసుకోండి. ఇక్కడ వాళ్ళ స్థితులు వేరు. బతుకున్నప్పుడు నాలిక, చచ్చాక నాలిక ఉండదు, ఈ శరీరం ఉండదు, ఆ జీర్ణకోశం ఉండదు. అప్పుడు జీవుడి పరిస్థితి వేరు. వాడు చచ్చేను ముర్రో అని చెప్పడానికి కూడా మిగిలిన వాడు, వాడికి చేసే అవస్థలు కూడా మనకు అర్థం కావు. కనుక ఆ వాటికి ఇప్పుడు అన్వయించకూడదు. మా నాన్నగారికి ఇష్టం, మా తాతగారికి ఇష్టం, ఇప్పుడు అవేం చెల్లవు, పోయే. వాడి స్థితి ఎలా ఉందో అని. ఈ శరీరం ఉన్నప్పుడు స్థితి వేరు, ఈ శరీరం పోయిన తర్వాత స్థితి వేరు. ఆత్మను అర్థం చేసుకోవడమే మహాకష్టం. ఈ శరీరం పోయిన సూక్ష్మ శరీరం కూడా వెలగబడుతూ ఉంటుంది. ఈ శరీరంతో చేసిన కర్మల ప్రభావంతో సూక్ష్మ శరీరమే ప్రయాణాలు చేస్తూ ఉంటుంది. ఇలా కోట్ల ప్రయాణాలు చేస్తుంది ఇప్పటికే. దాన్నే కొంతమంది పరమాత్మ అనుకుంటారు. జీవుడది, ఆత్మ వేరు. కానీ ఆత్మలు తిరుగుతున్నాయంటే ఆత్మలు తిరగడం ఏంటి, వ్యాపించి ఉంటుంది ఆత్మ. ఇక్కడ ఆత్మలంటే జీవులని అర్థం. జీవులు స్థూల శరీరం పోయినా జీవులు సూక్ష్మ శరీరంతో ఉంటారు. వాళ్ళు చేసిన కర్మలతో ఆ లోకం ఈ లోకం తిరుగుతుంటారు. సత్కర్మలు లేకపోతే గతుల్లోకి కూడా వేలాడుతూ ఉంటారు. ఇది తెలుసుకోవాల్సినది. అది ముందు నేనేమిటో తెలుసుకోవడానికి, మఠం వేసుకోవడానికి ఎవడైనా సిద్ధంగా ఉంటే చెప్పడానికి మేము సిద్ధం. అసలు నీ స్వరూపం ఏమిటి తెలుసుకోవడం ఉండాలి కదా. శాస్త్రం చెప్పింది వీటన్నిటిని కూడా. అలాంటివి తెలియక వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్పులు చేస్తుంటారు శాస్త్రాల్లో. చేసి శ్రాద్ధాది కర్మల్లో భోక్తలకు పాటించవలసిన నియమాలుండవు. నిషిద్ధ వస్తువులు భోజ్యములవుతుంటాయి. అతి